రేషన్తో పాటు సర్కారు బ్యాగులు, ప్రజాప్రభుత్వం పేరుతో సన్నబియ్యంపై ప్రచారం. సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రి ఉత్తమ్ కుమార్ ఫోటోలతో బ్యాగులు రెడీ. ప్రజాప్రభుత్వం పేరుతో ఆరు గ్యారంటీల ప్రచారం. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా రేషన్ సరుకులు తీసుకునే రేషన్ కార్డుదారులందరికీ ఇకపై ఉచితంగా తెలంగాణ సర్కార్ బ్యాగులు పంపిణీ చేయనుంది. గతంలో సీఎం కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వ హయాంలో తొమ్మిది రకాల సరుకులకు సంబంధించి పంపిణీ అయితే చేసిన బ్యాగులు విస్తృత ప్రచారంలోకి రావడంతో ఇకపై సీఎం రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వం ఇదే తరహాలో బ్యాగుల పంపిణీకి సిద్ధం చేస్తుంది. రేషన్ షాపుల్లో ప్రభుత్వం సన్న బియ్యం పంపిణీకి శ్రీకారం చుట్టిన నేపథ్యంలో C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, పౌర సరఫరా శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటోలు ముద్రించి బ్యాగులు అయితే పంపిణీకి అధికారులు సిద్ధం చేశారు. ఇప్పటికే రేషన్ కార్డులు లెక్కలు బట్టి కొత్త బ్యాగులన్నీ మండలాలకు స్టాక్ పాయింట్లకు అయితే చేరుకున్నాయి. ఈ బ్యాగులపై ప్రభుత్వం అమలు చేస్తున్న ఇందిరమ్మ అభయహస్తం పేరుతో ఆరు గ్యారంటీల పథకాలు ముద్రించారు. అందరికీ సన్నబియ్యం ప్రజాప్రభుత్వంతోనే సాధ్యం అన్న నినాదం ట్యాగ్ అయితే నినాదం బ్యాగ్పై స్పష్టంగా కనిపిస్తుంది. వచ్చే నెల నుంచి రేషన్ కార్డుదారులందరికీ కూడా ప్రభుత్వం పంపిణీ చేసే బ్యాగులు ఉచితంగా అందజేస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. కాగా రానున్న స్థానిక ఎన్నికలను కూడా దృష్టిలో పెట్టుకుని ఓటర్లను ఆకర్షించేందుకు కూడా ఈ విధంగా తరహా పనిచేస్తుందని చెప్తున్నారు. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా మనకి బ్యాగులు అయితే ప్రతి నెల బ్యాగులు రేషన్తో పాటు పంపిణీ చేయాలని నిర్ణయించడం జరిగిందనమాట. సో ఈ తాజా సమాచారం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.